అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జనవరి ఫిబ్రవరి నెలలు ముగిశాయి. జనవరి నెలలో మనం చెప్పిన విధంగానే చలి తీవ్రత వల్ల చాలా ప్రాంతాల్లో అత్యధికమైన చలి కొనసాగింది. అలాగే ఫిబ్రవరి నెలలోనే మనం ముందుగానే చెప్పాము, ఎండల తీవ్రత ఫిబ్రవరి నుంచి కూడా మొదలవుతుందని. మనం చెప్పిన విధంగానే ఎండల తీవ్రత ఫిబ్రవరి నెలలో అయితే కొనసాగటం జరిగింది. ఇక జనవరి ఫిబ్రవరి నెలలో మ్యాక్సిమం వర్షాలు ఉండవని నేను మీకు జనవరి మొదటి వారంలోనే మీకు అప్డేట్ ఇచ్చాను. ఆ విధంగానే ఇప్పటి వరకు కూడా ప్రస్తుతానికి ఎక్కడా కూడా చెప్పుకోదగ్గ వర్షాలు జనవరి ఫిబ్రవరి నెలలో అయితే పడలేదు. ఇక మార్చి నెలలో ఎండల తీవ్రత ఇంకాస్త పెరగనుంది. చాలా ప్రాంతాల్లో నలభై నుండి నలభై రెండు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు మార్చి నెలలో నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే నీళ్లకు చాలా ప్రాంతాల్లో, పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ తాగునీటికి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా రెండో పంట సాగు చేసిన రైతాంగం, మరీ ముఖ్యంగా వరి రైతులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా సాగునీటికి అయితే పొలాలకి పెట్టే నీళ్లకు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు అయితే మార్చి నెలలో మనం ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మార్చి నెలలో వర్షాలు మొదటి రెండు వారాల్లో మ్యాక్సిమం ఉండే అవకాశం అయితే ప్రస్తుతానికైతే లేవు. అంటే మార్చి పదిహేను వరకు కూడా వర్షాలు పడే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. కానీ ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఒక రెండు లేదా మూడు రోజులు కొండల ప్రాంతాల్లో వర్షాలు పడవచ్చు. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ఇటు అరకు, పాడేరు, ముఖ్యంగా మనం చూసుకుంటే లంబసింగి ఈ ఏరియాల్లో కానీ, అలాగే ఉత్తర తెలంగాణలోని కొండల్లో ఏమైనా పడితే పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి వర్షాల్ని ఈ వర్షాల్ని అంచనా వేయటం అయితే చాలా కష్టం. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా అకస్మాత్తుగా పూర్తిగా ఒక్కసారిగా చిన్న చిన్న మేఘాలు ఏర్పడి ఒక పావు గంట అరగంట తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే అకాల వర్షాలు కురిపిస్తాయి. కాబట్టి నేను ఆ సమయంలో మీకు అందుబాటులో ఉంటే ఆ రోజు తప్పకుండా మీకు అప్డేట్ ఇస్తాను. కాకపోతే నేను అప్డేట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మాత్రం రైతులందరూ కూడా రెండు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మాత్రమే ఈ అకాల వర్షాలు ఉంటాయి. కాబట్టి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం మనం చూసుకుంటే రెండు గంటలు మధ్యాహ్నం ఈ సమయం వరకు మ్యాక్సిమం వర్షాలు ఉండవు, భారీ ఎండలు అయితే ఉంటాయి. ఒక్కసారిగా వాతావరణం మారి అకాల వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి అకాల వర్షాల గురించి మీకు వర్షాలు మొదలయ్యే సందర్భంలో తప్పకుండా అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం వర్షాల ముప్పు అయితే తెలుగు రాష్ట్రాలకి మొదటి రెండు వారాలు అంటే మార్చ్ మొదటి వారం రెండు వారాలు రెండో వారం వరకు కూడా మ్యాక్సిమం అయితే లేదు. ఇక ముఖ్యంగా ఎండల తీవ్రత మనం చూసుకుంటే రాయలసీమ ప్రాంతంలో దాదాపుగా నలభై డిగ్రీల వరకు కూడా ఎండలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కోస్తాంధ్ర తెలంగాణలో కూడా ముప్పై ఎనిమిది నుండి నలభై ఒక్క డిగ్రీల వరకు, రాయలసీమలో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు లేదా నలభై మూడు వరకు మార్చి నెలలో ఉష్ణోగ్రతలు నమోదవడానికి అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలుగు రాష్ట్రాలకి మరొక రెండు వారాల వరకు కూడా ఎలాంటి అకాల వర్షాలు ముప్పు లేదు. కానీ ప్రజలందరూ కూడా రైతులు ముఖ్యంగా ఎవరైతే ధాన్యాన్ని కానీ అలాగే ముఖ్యంగా మిర్చి కానీ అలాగే టమాటో ఇలాంటి పంటలన్నీ కూడా కోతలు కోసిన తర్వాత ఆరబెట్టడానికి యార్డుల దగ్గర ఈ ప్రదేశాల్లో ఉంచిన వాళ్ళు కొంచెం జాగ్రత్తలు ఎవరు చెప్పినా చెప్పకపోయినా అప్రమత్తంగా అయితే ఉండండి. కాబట్టి ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అయితే పెరగనుంది. హైదరాబాద్ నగరంలో కూడా దాదాపు ముప్పై ఎనిమిది నుండి నలభై డిగ్రీల వరకు కూడా మనం ఎండల తీవ్రతని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు మార్చి నెలలో కొంచెం నీళ్లకు ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొనే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ముఖ్యంగా వరి రైతులు సాగునీటికి ఇబ్బందికర పరిస్థితుల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి అకాల వర్షాల గురించి కూడా మీకు అప్డేట్ ఇస్తాను. గత రెండు సంవత్సరాలు అంటే ఇరవై ఇరవై మూడు ట్వంటీ ట్వంటీ త్రీ అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అకాల వర్షాలు ఎప్పుడు పడ్డాయంటే ముఖ్యంగా మనం చూసుకుంటే మార్చ్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఈ టైంలో అయితే మనకి రెండు సంవత్సరాల్లో అంటే ఇరవై మూడవ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరం ఈ రెండు సంవత్సరాల్లో కూడా మనకి అకాల వర్షాలు మార్చ్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్యలో మార్చి నెలలో అయితే పడ్డాయి. మరి ఈ నెలలో ఉంటాయా లేదా అంటే ఈ సంవత్సరం అనేది మనకి మరొక నాలుగైదు రోజులు ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి ఓవరాల్గా మనకైతే లాస్ట్ టూ ఇయర్స్ మనం చూసుకుంటే మార్చ్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు అయితే అకాల వర్షాలు అయితే నమోదయ్యాయి. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి, ఎండల తీవ్రత అయితే పెరిగే సూచనలు అత్యధికంగా ఉన్నాయి. ప్రజలందరూ నీళ్లను చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోండి. Thank you అండి.